హాయ్ అండి, నమస్తే, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులతో పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా తక్కువ టైంలో ఈ పాయసాన్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా చేయగలిగేటంత ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నా మీరు ఈ పాయసాన్ని పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాము. పిల్లలు కూడా చేసేటంత ఈజీ ప్రాసెస్లో చూపించేస్తాను. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక రెండు చెంచాల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. కొద్దిగా వేడైన తర్వాత వన్ కప్పు అటుకులను తీసుకోండి. మీ దగ్గర మందంగా ఉండే అటుకులు అయితే బెటర్ అండి. మందంగా ఉండేటి అయితే ఇంకా బాగుంటుంది. లేకపోతే సన్నగా ఉంటే సన్నటి అయినా పర్లేదు, ఏముంటే అవి తీసుకోవచ్చు. మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకుందాం. అటుకులని వేయించుకోండి. మీకు కావాలనుకుంటే క్వాంటిటీని డబల్ చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో చేయాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసి చేసుకోండి. ఇవి ఇలా వేగేలోపు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి వన్ కప్పు అటుకులను తీసుకున్నాం కదా, సగం కప్పు బెల్లం తీసుకోండి. దీంట్లోకి ఒక సగం గ్లాస్ వరకు వాటర్ వేసేసి బెల్లంని కరిగించండి. పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది మనకి. చూడండి, ఇలా బెల్లం కరిగించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈలోపు మనకు అటుకులు అనేటివి వేగుతాయి కదా, దీంట్లోకి వన్ గ్లాస్ పాలు వేసుకోండి. పాలు వన్ గ్లాస్ వేసేసి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. అటుకులు అనేటివి మనకు తొందరగానే ఉడికిపోతాయి కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, దాన్ని స్టెయినర్తో వడపోసుకోండి. ఎందుకంటే దాంట్లో ఏమైనా డస్ట్ అలాంటిది ఉంటే పోతుంది. బెల్లం వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ ప్రాసెస్ ప్రిపేర్ చేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, తొందరగా అడుగు పట్టేస్తుంది, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం చెంచా వరకు ఇలాచి పొడిని వేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని వేసుకోండి. ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని వేసుకోవచ్చు, ఏ ఉంటే అవి వేసేసుకోండి. మనకి పాయసం అనేది కొద్దిగా దగ్గరికి వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. ఈ కృష్ణాష్టమికి ఈసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అటుకుల పాయసం రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.